హాయ్ ఫ్రెండ్స్, రండి ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏందో చూద్దరు. నాకు మా పిల్లలకి చాలా చాలా ఇష్టమైన చప్పిడి పప్పు, ఇందులో కాంబినేషన్గా పండు మిరపకాయ పచ్చడి, అందులోకి బంగాళదుంప ఫ్రై చేశాను. వేడి వేడిగా రైసు, అబ్బా తింటంటే ఉంది, సూపర్గా ఉందన్నమాట. ఇంకా వేరే కూర అనేది అవసరం లేదు, అంత బాగుంది. అయితే చప్పిడి పప్పులో పచ్చడి కలుపుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. మా అమ్మాయికి అయితే ఉత్తి పప్పే తింటుంది అనమాట, అంత ఇష్టం పప్పు అంటే. అందుకని చెప్పి తను కూడా చెప్తుంది సూపర్గా ఉందని. నాకైతే మాత్రం పప్పు అంటే, చప్పిడి పప్పు అంటే చాలా ఇష్టం. ఎక్కువగా పప్పు చేస్తూ ఉంటాను అనుకో నేను, ఏదో ఒక దోసకాయో తోటకూర ఏదో ఒకటి వేసి పప్పు అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా చిన్నమ్మాయికి చప్పిడి పప్పు అన్న పప్పు అన్న చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేనైతే పప్పు చేస్తానే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దే. బాయ్.